Hello family members, welcome to my channel Kalyani The Home Cook. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే వీడియోని చివరి వరకు చూడండి. ఎండ్లో ఒక చిన్న లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను రీసెంట్గా ఈ హండీ కుక్కర్ని ఆన్లైన్లో పర్చేస్ చేశాను. దీనిని ఈరోజు యూస్ చేసి ఏదైనా sweet చేద్దామనేసి అన్బాక్సింగ్ చేశాను అనమాట. దీని కెపాసిటీ ఫైవ్ లీటర్స్. దీనికైతే త్రీ లిడ్స్ అయితే వచ్చాయి. ఒకటి పాట్లో యూస్ చేసుకునేటప్పుడు మూత పెట్టుకునే ఒక లిడ్, అలాగే మనం ప్రెషర్ కుక్కర్లా యూస్ చేసుకోవడానికి కుక్కర్ లిడ్ గ్యాస్ కట్తో ఉండేది, ఒకటి మనం స్టీమ్ చేసుకునేది. ఇలా త్రీ టైప్స్ ఆఫ్ లిడ్స్తో నేను అయితే ఈ కుక్కర్ని తీసుకున్నాను. దీనిని ఒకసారి బాగా వాష్ చేశాను అనమాట, కొత్తది కదా. అలాగే వాష్ చేసిన తర్వాత స్టవ్ పైన పెట్టి three tablespoons of ghee వేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత అందులో కొంచెం కాజును వేసి లైట్గా ఫ్రై చేసుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే నెయ్యిలో నేనైతే వన్ కప్పు రైస్, ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి kheer రైస్ ఇవి. వీటిని కూడా అదే నెయ్యిలో వేసి బాగా లైట్గా కొంచెం ఫ్రై చేసుకున్నాను అనమాట. నాకైతే టోటల్గా ఈ kheer ని ప్రిపేర్ చేయడానికి Ten minutes టైం అయితే పట్టింది. అంతే, టెన్ మినిట్స్లో నాకు kheer రెడీ అయిపోయింది. నేను కుక్కర్ని లాక్ చేసి విజిల్స్ పెట్టుకున్నాను అనమాట. kheer కూడా చాలా టేస్టీగా, చాలా ఫ్లేవర్ఫుల్గా బాగా వచ్చింది. తక్కువ టైంలోనే టేస్టీ kheer ని తయారు చేసుకున్నాను అనమాట ఈ కుక్కర్ని యూజ్ చేసుకుని. చూస్తున్నారు కదా, నెయ్యిలో ఇలా రైస్ని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత అవసరమైనన్ని పాలు, ఎందుకంటే మనం మెజర్ చేసుకున్న గ్లాస్తో త్రీ గ్లాసెస్ పాలు అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ గ్లాసెస్ పాలు వేసి వన్ గ్లాసు వాటర్ని అయితే వేసుకున్నాను. మీకు నచ్చితే డైరెక్ట్గా ఓన్లీ పాలు వేసుకుని కూడా కుక్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత నేను అదే గ్లాస్ క్వాంటిటీతో వన్ గ్లాసు షుగర్ని కూడా యాడ్ చేసుకున్నాను. షుగర్ని మీ టేస్ట్కి సరిపడా మీరు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. షుగర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో నేను ఒక నాలుగు ఇలాచీలు, అలాగే నాలుగు బిర్యానీ ఆకులు, తేజ్పత్తా ఉంటాయి కదా, అయ్యో అవి kheerలో వేస్తారా అనుకోవద్దు, చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు కూడాను kheer చేసినా ఈ ఇలాచీలు అలాగే తేజ్పత్తాని కంపల్సరీ వేస్తాను అనమాట. ఇక్కడ వీటిని క్రష్ చేయలేదు, ఎందుకంటే మనం విజిల్స్ పెడతాం కనుక నేను డైరెక్ట్గా అలా వేసేసాను ఇలాచీని. వేసిన తర్వాత ఫైనల్గా ఒక చిటికెడంతా ఉప్పు వేసుకొని ఈ కుక్కర్ని అయితే లాక్ చేసుకున్నాను. లాక్ చేసుకుని టూ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేస్తే మనకి kheer అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. యాక్చువల్గా లంచ్ టైం అయితే అయిపోయింది. నేను లంచ్ కోసమని అన్ని ప్రిపేర్ కూడా చేసేసాను. జస్ట్ ఇప్పటికిప్పుడే ఏదైనా sweet చేస్తే బాగుండు అనిపించింది. సెకండ్స్లో థాట్ అయితే ఎలా వచ్చిందో అలాగే మినిట్స్లో ఈ kheer కూడాను అలాగే రెడీ అయిపోయింది. చూసారు కదా, టూ విజిల్స్ తర్వాత నేనైతే ఇలా లాక్ తీసి చూసాను. అంతా ఇలా రైస్ అయితే చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను మిగిలిన వన్ గ్లాస్ పాలని కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టార్టింగ్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాజు కిస్మిస్ని, వాటిని కూడా kheerలో మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చక్కగా కుక్కర్లో టెన్ మినిట్స్లో తయారైపోయే టేస్టీ kheer రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది ఫస్ట్ టైం ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేశాను కనుక కొంచెం naivedyam కోసమని ఇలా ఒక చిన్న బౌల్లోకి తీసుకున్నాను. అంతే, ఈరోజు నేను లంచ్లోకి చేసిన ఐటమ్స్తో పాటు kheerని కూడా దేవుడికి నివేదించేసి అందరం కూడా హ్యాపీగా లంచ్ అయితే చేసేసాము. మరి ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏదైనా సరే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి Kalyani the home cook ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.